హలో అండి, మొక్కజొన్నలతో ఒక్కసారి ఈ విధంగా పొంగనాలు ట్రై చేయండి. టిఫిన్కైనా స్నాక్స్కైనా చాలా బాగుంటాయి, హెల్దీ కూడా. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో ఒక కప్పు మొక్కజొన్న గింజలు వేసుకోవాలి, ఇవి పచ్చివి. అలాగే ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. గోధుమ రవ్వ ప్లేస్లో ఉప్మా రవ్వ అయినా సరే వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు నీళ్ళు వేసుకుని కలిపి మూత పెట్టి అరగంట సేపు నాననివ్వాలి. అరగంట తర్వాత మూత తీసి ఒకసారి కలిపి మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మరీ కోర్స్గా కాకుండా కొంచెం ఇలా చూపించే విధంగా ఉండేలాగున మిక్సీ పట్టుకోవాలి. వాటర్ యాడ్ చేయొద్దు అసలు. ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని ఒక గిన్నెలో వేసుకుని కొంచెం క్యారెట్ తురుము, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, మీకు నచ్చితే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. రెండు చిటికెళ్ళంతా వంట సోడా, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి పిండి మొత్తం ఇలా కలుపుకుని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పొంగనాలది ఇలా గిన్నె పెట్టుకుని అన్ని గుంటల్లో కూడా కొంచెం కొంచెం నూనె వేసుకుని పిండిని ఇలా వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక సైడ్ పచ్చిదనం తగ్గిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకుని రెండు సైడ్లు కూడా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో పెట్టి అన్నీ ఇదే విధంగా చేసుకుని ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోండి. చట్నీ లేకుండా కూడా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.